అమ్మా, ఏం చేస్తున్నావే?
ఆ రీల్స్ చేసుకుంటున్నా.
నీ రీల్స్ తగలయ్యా. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుండి రీల్స్ రీల్స్ అని అదే పనికుంటుంది, సావ దొబ్బుతుంది. వంటనే చేసావా లేదా?
చేస్తా చేస్తా, టిఫిన్ ఇప్పుడేగా మింగావు.
ఆ రీల్స్ ఆపేసి కొంచెం వంట వేయి, ఆకలేస్తుంది, టైంకి తినాలి.
నిన్ను ఛానల్ పెట్టమంటే పెట్టావు కానీ పెట్టిన నా మీద ఏడుపు నీకు.
హాయిగా అది ఒకటే తక్కువైంది. నువ్వద్దు, నీ ఛానల్ వద్దు. జరగ పక్కా జరగ, టీవీ చూస్తున్నా.
చూసుకో చూసుకో, నేను రీల్స్ చేసుకోవాలి, నీ ఇలా ఖాళీగా లేను.
మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా అమ్మాయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పవే.
తప్పుగా. ఏ చీ, నాకు అట్లాంటి ఇష్టం ఉండదని తెలుసు కదా, జరగ.
ఫ్రెండ్స్, మా అమ్మాయి ఈరోజు మంచి మూడ్లో లేదు, నేను మళ్ళీ చేస్తా ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇది ఎంత బాగా వచ్చిందో.
నా ముఖం నీ మోర, ఎప్పుడు చూసినా ఇదే పనా?
నువ్వు పెట్టమంటే పెట్టవు, పెట్టిన నా మీద ఎందుకే ఏడుపు? పెట్టొచ్చుగా. చూడు అసలు
ఏమొస్తుందమ్మా, ఎందుకు అట్లా చేస్తా ఉంటావు ఊకే?
ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్. నీ ముఖానికి ఇన్స్టాగ్రామ్ ఉందా, యూట్యూబ్ ఉందా? అసలు ఏంటి ఈ కాలం అమ్మాయిలాగా లేవి, తేడాగా ఉన్నావు ఏంటి నువ్వు అసలు?
చదువుకోవాలి, చదువుకుంటే బాగుపడతారు.
చదువు చదువుకుందు లేవే, ఒక యూట్యూబ్ ఒక ఇన్స్టాగ్రామ్ మినిమం ఈ రోజుల్లో.
అవేమద్దు నాకు.
కనీసం అవి మెయింటైన్ చేయడం కూడా నేనే నేర్పియాలంటే నా వల్ల కాదమ్మా. వంట పని నేనే
Oh my God.
చంపకమ్మా.
చేసి, యూట్యూబ్ నేనే చేసి, ఎన్నని చేయాలి? ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలి, యూట్యూబ్ చేయాలి, షార్ట్స్ చేయాలి, ట్రెండింగ్ ఏంటో చూసుకోవాలి. కాస్త ఏదన్నా చేస్తావచ్చు కదా. ఒక యూట్యూబ్ ఒక ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేయ అకౌంట్. ఓ అబ్బా,
ఏమే అది చదువు ఇది చదువు అన్నట్టు చెప్తున్నావు నాకు. నీ దిక్కు మళ్ళీ యూట్యూబ్ నువ్వు
రేపు సంబంధాలు చూస్తే ఏం చెప్పాలి? అవ్వా నా పరువు పోద్ది, మా అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఆ యూట్యూబ్ లో ఎంతమంది ఉన్నారు అని చెప్పుకుంటే ఎలా ఉంటది? అకౌంటే లేదంటే అవ్వా ఇజ్జత్ పోతుంది నాది. ఇప్పటికన్నా మొదలుపెట్టి సాగు, సంబంధాలు చూసేలోపు ఒక లక్ష 2 లక్షలు సబ్స్క్రైబర్స్ వస్తారు. బాబా బాబా ఎన్నని నేర్పి నీ పిల్లకి. అబ్బా మినిమం సోషల్ నాలెడ్జ్ లేదమ్మా, చచ్చిపోతున్నా ఈ పిల్లతో. వంట గింట అడుగుతున్నా, ఒక ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేయవే, ఒక యూట్యూబ్ స్టార్ట్ చేయవే, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఫేస్బుక్ ఆర్కుట్ అప్పటి నుండి చెప్తున్నా చూడు.
ఏం చెప్తున్నావు అమ్మా?
బాబా
ఇంత మరీ ఇంత ట్రెండింగ్గా తయారైనవేందే నువ్వు?
నేను ట్రెండింగ్ కాదే, నువ్వే అవుట్ ఆఫ్ ట్రెండ్ ఉన్నావు, అర్థమవుతుందా? ఇప్పటికైనా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని స్టార్ట్ చేయి. అమ్మో నా లైఫ్ టైం అయింది, బాయ్.
పో పో, ఊకే నీతో సతాయించుడు ఎక్కువ అయిపోయింది బాగా. మళ్ళీ ఎక్కడికి పోతున్నవే?
పక్కింటికి కొత్తగా ఎవరు వచ్చారంటే వెళ్ళి పలకరించి వస్తా, అట్లా పడుంటారు, ఏదో ఒక రీల్లో వాడుకోవచ్చు.
ఈ రీల్స్ తగిలేయ్యా, తొందరగా ఆకలేస్తుంది.
వెళ్తున్నా, జాగ్రత్త, తలపేసుకో. హాయ్ అండి, కొత్తగా వచ్చారు కదా, పలకరిద్దామని వచ్చాను.
హాయ్ అండి. ఆహా! ఇట్రా నాన్న, ఆంటీ కూర్చునిద్ది.
సర్దుకున్నారా, అయిందా?
ఇంకా లేదండి, అవుతుంది.
బాబు భలే క్యూట్గా ఉన్నాడేరా.
చిన్న చిన్న ఎల్లు హాయ్ చెప్పు ఆంటీకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఏం పేరు నీ పేరు? దా, ఏం పేరు? ఏంటి ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారా?
<laughs> బజార్కి వెళ్తున్నామని రెడీ అయ్యాము.
ఓకే, బొమ్మ బాగుంది. వీడే డ్రా చేశాడే ఏంటి? నువ్వేనా డ్రా చేసింది? అబ్బో బాగా చేసావే.
అవును.
వచ్చింది అనుకుంటానే ఉన్నా. మా అమ్మాయి అండి. దా ఆంటీకి హాయ్ చెప్పు.
అవునా? హాయ్ అండి. హాయ్ అండి.
దా కూర్చో. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే ఎట్లా?
కూర్చోండి, జరగండి.
పక్కింటి వాళ్ళతో అన్నా పరిచయం చేసుకోవాలి కదా.
ఏం చదువుతుంది?
ఆకలేస్తుందమ్మా, పోదాం.
ఇప్పుడే కదే టిఫిన్ తిన్నావు, ఆకలి ఆకలి, కాస్త వాటర్ తాగు, ఫ్రూట్స్ తిను, వెళ్ళు. వచ్చి వంట చేస్తా, కొద్దిసేపు కూర్చో.
బాగుందండి. ఇప్పుడే కదా టైం పడుతుంది కొంచెం.
బాబు పేరేంటి? ఓ పారిపోతుంది, వెనకాల వస్తున్నాడా?
ఆంటీతో మాట్లాడనా? ఆంటీతో మాట్లాడండి.
బాబు భలే ముద్దు ఉన్నాడు కదా.
ఏం చేస్తావు ఇప్పుడు వాడిని?
నేనేం చేస్తాను, ముద్దుగున్నాడు కదా అని చెప్తాను నేను. సరేలే నేను వస్తలే.
అంతేనా? సరే నేను పోతున్నా, తొందరగా రా అమ్మ, ఆకలి అవుతుంది.
వస్తున్న పావే. దా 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 బాబు దా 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 దా. ఓ ఎంత గుడ్ బాయో నువ్వు. బాబు ఏంటి పేరు? చాక్లెట్ తింటావా? బిస్కెట్ తింటావా? అమ్మయ్య. మనము రీల్స్ చేసుకుందామా? చాక్లెట్ తింటావా? చాక్లెట్ రీల్స్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ బాబు ఎలా ఉన్నాడు? మా చుట్టాల అబ్బాయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చూడు, హాయ్ హాయ్ చెప్పు.
ఏందమ్మా గిన్నెందుకు తీసుకొచ్చినవే?
వచ్చినావానే? ఇంకా రాలేదేందా అనుకుంటున్నా. ఈ మధ్య యూట్యూబ్లో పిల్లలతో రీల్స్ చేస్తే మస్తు హిట్ అవుతున్నాయి, ఓ 10 చేసుకుందామని తెచ్చిన.
వాళ్ళు చేసేది వాళ్ళ పిల్లలతో అమ్మ, పక్కింటి పిల్లలు ఎదురింటి పిల్లలు కాదే.
నీ మొఖం ఎడ్డి మొఖం దాని అంత కూడా లోకజ్ఞానం లేదు. వాడికేం తెలుస్తుంది వీడియో చూసేటోడికి పక్కింటోడా ఎదురింటోడా అని చుట్టాలు పిల్లలని ఇంట్రడ్యూస్ చేసేయాలి ఇందాకే.
ఆ చాక్లెట్లు బీక్లెట్లు ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకొని చేస్తున్నా. వాళ్ళ అమ్మ ఎంత ఆగమైతుందో చూసినావా అసలు?
ఏం కాదులే, 10 నిమిషాలు రీల్స్ చేసుకుని వెళ్ళి ఇచ్చేసి వస్తా.
చెప్పి తీసుకొచ్చినావా చెప్పకుండా తెచ్చినావా?
చెప్పలేదే, ఆ మంచినీళ్ళు వేస్తాను అటు పోయింది, వీని తీసుకొచ్చా.
అదేంటి వీళ్ళు చెప్పకుండా వెళ్ళారు? బాబేడే? ఓ బాబేడే, అసలే కొత్త ఏరియా. బాబు ఎక్కడున్నాడు? హైడ్ అండ్ సీక్ ఆడుతున్నావా కన్నా? అమ్మ ఎక్కడికి వెళ్ళాడు? మాహిర్, మాహిర్, మాహిర్,
వీడు ఎట్లా కోఆపరేట్ చేస్తాను చూడు, ఎంత క్యూట్గా ఉన్నాడో.
ఓరిని
10 రీల్స్ చేసుకుంటే అలా మిలియన్ వ్యూస్ వస్తాయి. అందుకని రీల్స్ చేద్దామా బాబు మనం?
ఇది మారదిగా.
చూడు కోఆపరేట్ చేస్తాను చక్కగా.
అమ్మ పిల్లగాడు ఏడుతాడమ్మ, ఇచ్చిరా పోవే.
కొద్దిసేపు ఊకబెట్టి ఇంకో రీల్ చేద్దాం, ఆగవే.
నీ
ఐస్ క్రీమ్ తింటావా?
మాహిర్, మాహిర్.
పట్టుకోవే, వాళ్ళ అమ్మ కావచ్చు, నేను మేనేజ్ చేస్తా.
మా బాబుని మీరు తీసుకొచ్చారా? ఎంతసేపటి నుంచి వెతుకుతున్నామో తెలుసా? చెప్పకుండా ఎలా తీసుకొస్తారమ్మా? కడుపుకు అన్నం తింటున్నారా ఏం తింటున్నారు? కొత్తగా వచ్చా, మాకు ఈ ఏరియా తెలియనే తెలీదు. చూడ్డానికి ఇంత డీసెంట్గా ఉన్నారు, చెప్పి తీసుకురావద్దా?
సారీ అండి, బాగున్నాడని ఆడుకోవడానికని తెచ్చింది.
చూడు ఎలా ఏడుస్తున్నాడో అసలు.
ఈసారి అలా చెయ్యంలేండి, సారీ అండి.
వామ్మో, బాగానే దొరికారు పక్కన మాకు.
ఏందమ్మా ఏంది నాకు తిప్పలేంది, నీ దిక్కుమల్ల అమ్మా, ఆమె ఎట్లా తిట్టింది చూసినావు కదమ్మా.
సారీ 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 నీ సారీ అమ్మ, నీ ఇజ్జత్ పోయినా పర్వాలేదు, నాది పోతే ఎట్లా? ఇంటి పెద్దాను కదా, నువ్వు అంటే చిన్న పిల్లవని సరదాగా తెచ్చింది అనుకుంటారే, నాది పోతే ఎట్లుంటది? అందుకనే నేను తెచ్చా అని చెప్పలే, సారీ.
చెప్పు అమ్మా, ఎప్పుడు ఇట్లనే చేస్తావు నువ్వు నీ దిక్కుమాల రీళ్ళు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.